Welcome to Good News India. ఎవరెన్ని అనుకున్నా భారీ మెజారిటీతో గెలిచామని లోలోను చంకలు గుద్దుకున్నప్పటికీ కూటమి నాయకులకి మాత్రం ఇంకా వైఎస్ జగన్ అంటే భయం పోలేదు. జగన్ కు జనంలో ఉన్న మాస్ ఇమేజ్ కూటమి నాయకులకు నిద్ర లేకుండా చేస్తుంది. జగన్ ఇల్లు దాటడం లేదని ఒకవైపు అంటూనే ఆయన వీధిలోకి వస్తే జనసంద్రం ఎలా ఉంటుందో చూసి లోలోన టీడీపీ జనసేన నాయకులు భయపడిపోతున్నారు. మొన్న ఏదో మూడు పార్టీల మధ్య పొత్తు కలిసి వచ్చి అలా గెలిచేశారు, కానీ అన్ని సందర్భాల్లో ఇదే ఫార్ములా వర్కౌట్ అవుతుందని చెప్పలేం అని సాక్షాత్గా కూటమి నాయకులు ఒప్పుకుంటున్నారు. మూడు పార్టీల మధ్య పొత్తు ఉంటే తప్ప విడివిడిగా పోటీ చేస్తే వైఎస్ జగన్ అలవోకగా అధికారాన్ని చేపడతారని తెలుగుదేశానికి వంతపాడే మీడియా సంస్థలు కూడా అంగీకరిస్తున్నాయి. టీడీపీ అనుకూల ఆంధ్రజ్యోతి ఛానల్లో డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు మాట్లాడుతూ ఒంటరిగా పోటీ చేస్తే కూటమికి చావు దెబ్బ తప్పదని అంగీకరించారు. అలానే ఇటీవల పలు ప్రైవేటు సంస్థలు చేసిన సర్వేల్లో దాదాపుగా 50% మంది ఎమ్మెల్యేలకు రెండోసారి గెలిచే అవకాశం లేదని తేలడంతో వాళ్ళు ఇప్పుడు బిత్తిరి చూపులు చూస్తున్నారు. ఏదైతేనేం ఉన్న ఈ 4 ఏళ్లు ఉన్న కాడికి దండుకుందాం అనే టార్గెట్ తో చాలా మంది ఎమ్మెల్యేలు సహజ వనరులతో పాటు ఎక్కడికక్కడ అవకాశం ఉంటే దందా చేస్తూ సొమ్ములు వెనకేసుకొస్తున్నారు. ఈ పరిస్థితి కూడా కూటమి మీడియాకి తెలుసు. అందుకే తాజాగా జరిగిన డిబేట్ లో ఓ యాంకర్ సైతం ఇదే విషయాన్ని చెప్పలేక కుమిలిపోతూ చెప్పారు. కూటమి పొత్తులో లేకపోతే వైఎస్ జగన్ ను నిలువరించడం అసాధ్యమని యాంకర్ తో పాటు రఘురామ కృష్ణరాజు సైతం అంగీకరించారు. ఏడాదిలోపే వారి పాలనపై వారికే నమ్మకం కోల్పోవడం, అందులోనూ జగన్ పై విపరీతమైన క్రేజ్ పెరిగిపోవడం, ఏడాదిలోనే వారి పాలనపై వారికే నమ్మకం కోల్పోవడం, అందులోనూ జగన్ పై విపరీతమైన క్రేజ్ పెరిగిపోవడంతో కూటమి జగన్ ని కట్టడి చేయాలని ప్లాన్ వేస్తుంది. అందులో భాగంగా వైఎస్ జగన్ నెల్లూరు పర్యటనపై టీడీపీ కుట్రకు తెరలేపింది. జూలై 3న జరగనున్న వైఎస్ జగన్ పర్యటనకు అక్కడ హెలిప్యాడ్ కి అనుమతి ఇవ్వకుండా అడ్డంకులు కలిగిస్తుంది. ఒకవేళ జగన్ వచ్చినా కేవలం 100 మందే రావాలంటూ పార్టీ నేతలకు పోలీసులు ఆంక్షలు విధించారు. హెలిప్యాడ్ స్థలం యజమానికి అధికారులు పోలీసుల ద్వారా బెదిరింపులకు దిగుతున్నారు కూటమి నేతలు. వైఎస్ జగన్ ఏ జిల్లాకు వెళ్లినా పెద్ద ఎత్తున ప్రజలు తరలి వస్తున్నారు. దీంతో ఆయన పర్యటనపై టీడీపీ నేతలు ఉలిక్కి పడుతున్నారు. అక్కసుతో హెలిప్యాడ్ రద్దు చేయించేలా టీడీపీ నేతలు కుట్రలు పన్నారు. అడుగడుగునా అడ్డంకులు పెడుతున్నారు. దీన్ని బట్టి జగన్ ప్రజాదరణ చూసి టీడీపీ నేతలు ఓర్వలేకపోతున్నారని, ఆయన బయటకు వస్తే వణికిపోతున్నారని అర్థమవుతుంది. ఇలాంటి మరిన్ని కంటెంట్స్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Don't forget like, share and subscribe to Good News India.